చాలా రోజుల తర్వాత గత ఐదు నెలల నుంచి ప్రెస్ మీట్ పెట్టలేదు నేను. ప్రెస్ మిత్రులకు కూడా నా యొక్క క్షమాపణలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సబ్జెక్ట్ లేకనే కాదు, కానీ సమయం అయిపోవాలని ఆగినాం. ట్వంటీ ఎయిత్ పీరియడ్ అవినీతి ఆనకుండా మున్సిపల్ నుంచి తరలించిన తర్వాతనే నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెడదామని నేను ఆల్రెడీ ట్వంటీ నైన్ డిక్లేర్ చేసుకున్నాను. అందుకే ఈరోజు పెట్టడం జరిగింది. ఈ ఈ ప్రెస్కు నాతో పాల్గొంటున్న ex corporator Chandrasekhar, ex corporator Umapathi, ex corporator Arif, ex corporator Bhumanna మరియు సోషల్ వర్కర్ అండ్ మా కాంగ్రెస్ లీడర్ ఆమీర్, జమీల్ భాయ్ అండ్ సతీష్, పోచన్న, వాసు అండ్ సంపత్ గారు, మా కాంగ్రెస్ మిత్రులందరికీ thanks తెలియజేస్తూ, ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్లోని అవినీతిపై నేను ఏ పార్టీలు ఉన్నా అవినీతిపై మాత్రం నేను నా భార్య శ్రీలత చంద్రశేఖరే ఫైట్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ పార్లమెంట్ ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అయింది. మా మంత్రి గారి సమక్షంలో మరియు ఇద్దరు మంత్రుల సమక్షంలో. అప్పటి నుంచి నాకు కొంచెం మా లోకల్ మంత్రి గారు ఏం చేసిండంటే అవినీతి మీద పోరాడమని సలహా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా సీరియస్గా పోరాడడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో మున్సిపల్ కార్పొరేషన్లోని లేకున్నా నడుతుంది కానీ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రతి అవినీతిపై ఇప్పుడు ఒకటి రెండు చెప్తేనేమో ఏమన్నా రెండు మూడు హైలైట్స్ ఉంటాయి. ప్రతి సెక్షన్లో అవినీతే, అభివృద్ధి మీద కూడా అవినీతే. జంక్షన్లు అయితేంది, సమీకృత మార్కెట్లు అయితేంది, సిమెంట్ రోడ్లు అయితేంది, ఇంకా టౌన్ ప్లానింగ్ ఇంజనీరింగ్ విభాగం, రెవెన్యూ విభాగం నుంచి కూడా అవినీతిపై పోరాటం జరిగింది. నాతో సహా మా మిత్రులు కూడా అందరూ నాకు సహకరించినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒకే ఒక్కడు ఒకే ఒక్కంతోటి మున్సిపల్ కార్పొరేషన్ శని పుట్టింది. అతనికి మంచి అవినీతి ఆనకొండని బిరుదు కూడా ఇవ్వడమైంది మా మాజీ మేయర్ సునీల్ రావు గారికి.
ఈరోజు కుంభమేళ నుంచి పవిత్రమైన గంగ నీళ్ళు తీసుకొచ్చి మున్సిపల్ కార్పొరేషన్ శుద్ధి చేసిన తర్వాతనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి కరీంనగర్ పట్టణ ప్రజలు ఊపిరి పీల్చుకుంటారు. ఎందుకంటే అందరూ మీరందరూ ట్యాక్సీలు చూసారు, ఇంటి ట్యాక్సీలు. ముఖ్యంగా ఇక్కడ రెగ్యులర్గా వచ్చే మున్సిపల్ ప్రెస్ మిత్రులకు తెలుసు ఏమేమి ట్యాక్సీలు ఉంటాయి. ఇంటి ట్యాక్సీ ఉంటుంది, నల్ల బిల్లు ట్యాక్సీ ఉంటుంది. కానీ మా మే మాజీ మేయర్ సునీల్ రావు ఎప్పుడైతే ప్ర ప్రమాణ స్వీకారం చేసిండో ఎం ట్యాక్స్ అని పెట్టుకున్నాడు. ఎం ట్యాక్స్, మేయర్ ట్యాక్స్ అంటే ప్రతిదీ ఆయన దగ్గర ట్యాక్సీ కట్టిన తర్వాతనే మున్సిపల్ వేరే ట్యాక్సీ కట్టాలి. అది ఏదైనా సరే అది ఆయనకే సాధ్యం. అతను ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నాడు, ఓ రెండు మూడు జీప్ డిఆర్ఎస్ బండ్లు పెట్టుకున్నాడు. అలా పని రోజు తిరుగుతూనే ఉండాలి. వాళ్ళు ఉత్తరం, వాళ్ళు నార్త్, వాళ్ళు సౌత్, వాళ్ళు వెస్ట్, దక్షిణం, పడమర, రోజు తిరుగుతూనే ఉండాలి కలెక్షన్లకు. ఎవరు బిల్డింగ్ కట్టినా, ఎవరు అపార్ట్మెంట్లు కట్టినా ఫస్ట్ ఎం ట్యాక్స్ కట్టాలి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు ఏం ట్యాక్స్ మీదనే బతికిండు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏం చైర్మన్ ఏ మేయర్ అని రికార్డ్ అయినాక వచ్చింది ఎం ట్యాక్స్, ఎం ట్యాక్స్ పెట్టుకొని. ఇగో అందులో ఇప్పుడు ఆయన ఏం చెప్తుండు ఈరోజు, ఇప్పుడే మిత్రులు చెప్పిన వార్త ఏంటంటే స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగిందని ఆయననే పోయి కలెక్టర్కు ఫిర్యాదు చేసిండట. దొంగ ఏమంటారు, దొంగ దొంగ దోచుకున్నట్టు ఐదు సంవత్సరాలు ఆయన చేతుల్నే పరిపాలన ఉన్నది, ఐదు సంవత్సరాలు ఆయనే నడిపిండు. ఇప్పుడు ఏమంటాడు, స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగింది అంటాడు. మరి ఇప్పటిదాకా పేపర్లు దుమ్మెత్తి పోసినాయి, మరి ఏ రోజు కూడా జవాబు ఇవ్వలే స్మార్ట్ సిటీ మీద నేను విచారణ చేపడుతున్నాను. మరి అప్పుడు కలెక్టర్కి ఇవ్వచ్చు కదా నువ్వే, అప్పుడే కమిషనర్ చెప్పచ్చు కదా విచారణ జరిగిందని. ఎన్ని ఎన్ని ఎవరు ఎంత ఫ్రాడ్ జరగలేదు మీకు తెలియదా? జంక్షన్లో దోపిడీ స్టార్ట్ చేసినావు. ప్రతి జంక్షన్కు జంక్షన్కు ముప్పై లక్షల నుంచి నలభై లక్షల కన్నా ఎక్కువ కాదు ఏ ఏ జంక్షన్కైనా. పోనీ ఇందిరాగాంధీ జంక్షన్ చూద్దాం, యాభై లక్షలు అవుతుంది. దాన్ని ఏం చేసిండు, ఎస్టిమేట్లు తెచ్చుకుంటే వేరు మళ్ళా. అంటే స్మార్ట్గా దోపిడీ. ఇప్పుడు ఇందిరాగాంధీ స్వర్గీయ ఇందిరాగాంధీ స్టాచ్యూ మీద రింగ్ ఉంటుంది, ఆ రింగుకు ఎక్స్ట్రా నలభై ఐదు లక్షలు పెట్టారు. అదే నలభై లక్షలు ఇస్తే నేను బంగారు పూత పూస్తా దానికి, అట్టి స్టీల్ది కాదు అది, బంగారు పూతతో కూడా పూసుకోవచ్చు.
అంటే వీళ్ళకి వీళ్ళు ఏం ఆలోచించారంటే డ్రైన్లు, స్మార్ట్ సిటీ మీద డ్రైన్లు, సీసీ రోడ్ల మీద పోతే అవినీతి తొందరగా బయటపడుతుంది, లెక్కలు తొందరగా తెలుస్తాయని ఏం చేసారు, బిఫోర్ ప్లాన్ ఏం చేసారు, సమీకృత మార్కెట్లు, పార్కులు, జంక్షన్ల మీద పెడితే పబ్లిక్ తెలివే అనుకున్నారు. కానీ మీకు మేము ఆయన ఏమంటున్నా అంటే నేనే మేధావి అనుకుంటున్నాను, పబ్లిక్ మీ అందరికన్నా చాలా మేధావులు. ఒక్కొక్క జంక్షన్లో ఎంత దోచుకున్నారు, సమీకృత మార్కెట్లు ఎంత దోచుకున్నారు, పార్కులలో ఎంత దోచుకున్నారు, ఎంత బిల్లులు పెట్టుకున్నారు. ఇప్పటికీ మేము మొదటి నుంచి కొట్లాడుతున్నాం కిసాన్ నగర్ సంస్కృతి మార్కెట్ మీద. అందులో గుట్టనే లేదు, ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందులో గుట్టు ఉంది, ఎనిమిది లక్షల బిల్లు పెట్టుకొని చంపుకొని వెళ్ళిపోయారు. ఎంబీ బుక్ అడిగినాం, M B book municipal one fifty five book మా దగ్గర లేని రాసిచ్చారు. వెంటనే రెండు రోజులకు ఏం చేయాలో తోచక మేయర్, మాజీ మేయర్, సారీ మేయర్ అంటారు, మాజీ మేయర్ ఏం చేసిండు, కాంట్రాక్టర్ తోటి వన్ టౌన్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, మా బుక్ పోయిందని. ఇగో ఇది మున్సిపల్ పరి పరిస్థితి. ఆయన ఆయన పరిపాలన అట్లా చేసిండు. ఇక లాస్ట్కు ఆ చికెన్ పేగులో మూడు ఇడవలే, చికెన్ పేగులు ఉంటాయి కదా, చికెన్ పేగులు వేస్టేజ్ చికెన్ పేగులు ఉంటాయి కదా, అవి టెండర్ పిలిచాడు. వాడు ఎవడో పాపం అతను టెండర్ వేసుకుని నలభై లక్షలు తీసుకొని టెండర్ వేసుకున్నాడు. ఆయనను ఆయనను భయపెట్టించి సగం నీకు సగం నాకని అందులో కూడా దోచుకోపోయాడు. చిచ్చి ఇంకో విషయం చెప్తే పాయకాన కూడా ఇడవలే, పాయకాన టెండర్లో కూడా చంపకపోయాడు. లాస్ట్ స్క్రాప్, ఇనుప ఇనుప స్క్రాప్ ఉంటుంది కదా, ముప్పై రూపాయల కిలో బయట ఉంటే పదిహేను రూపాయల కొద్ది మొన్న నాలుగు లారీలు ఐదు లారీలు అమ్ముకున్నారు. అది కూడా మొన్న బయట పడ్డది. ఇక ఈయన నీతి చెప్తాడు పబ్లిక్. అస్సలు విషయం చెప్పన్నా, ఇదే సునీల్ రావు గారు, మీరు మొన్న బీజేపీలో జాయిన్ అయ్యారు. బండి సంజయ్ కుమార్ ఎంపీ అయినప్పుడు అతనే స్మార్ట్ సిటీలో అవినీతి జరిగిందని సెంట్రల్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఇచ్చిండా? ఇది అందరి తెలుసు. మరి ఇప్పుడు నువ్వు బీజేపీలో కదా, నువ్వే అడుగు, సంజయ్ అన్న కంప్లైంట్ ఇచ్చిన లేదా? మరి అవినీతి జరిగిందని సంజయ్ అన్న చెప్తుండు, అవినీతి జరిగిందని మాజీ మేయర్ చెప్తుండు, అవినీతి జరిగిందని కమలాకర్ అన్న చెప్తుండు ఎమ్మెల్యే, అవినీతి జరిగిందని మా మంత్రి చెప్తుండు, అవినీతి జరిగిందని మనందరం చెప్తున్నాం. మరి నువ్వు కూడా పోయి ఇప్పుడు అవినీతి జరిగింది అంటే పబ్లిక్ ఏం ఎవరు చెప్పాలి, పబ్లిక్ ఎవరు చెప్పాలి? దీన్ని కలెక్టర్ గారు చాలా సీరియస్ దృష్టి దృష్టికి తీసుకుపోయి, నేను ఒకటే కోరుతున్నా బండి సంజయ్ అన్న, సంజయ్ అన్న స్మార్ట్ సిటీ నిధులు కదా, స్మార్ట్ సిటీ మీద విచారణ నీవే మీరే చెప్పాలి, అది నీదే బాధ్యత. అసలు స్మార్ట్ సిటీ అవినీతి జరిగిందా లేదని కరీంనగర్ ప్రజలకు తెలుపవలసిన విషయం సంజయ్ సంజయ్ కుమార్ మీదనే ఉన్నది. ఇక అవుట్ సోర్సింగ్, అసలు మున్సిపల్ కార్పొరేషన్లో అవుట్ సోర్సింగ్ ఎంత ఉంటారండి? ఆల్రెడీ పెట్టుకుంటూనే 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 వస్తారు. ఈయన వచ్చిన తర్వాత కూడా ఈయన సొంతగా యాభై అరవై మంది అవుట్ సోర్సింగ్, ఒక్కొక్క అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకున్నారు.
ఈ ఎల్ఆర్ఎస్ డబ్బుల నుంచి ఎల్ఆర్ఎస్ డబ్బులు డివిజన్లలో పెట్టాలి. సొంతగా ఆయన వాడాల సునీల్ రావు వాడాల భగత్ నగర్ల చైతన్య యూత్ క్లబ్కు పెట్టుకున్నాడు. అంటే నువ్వు చేస్తే మేయర్ హోదాలో ఉండి నువ్వు చేయొచ్చు అది. నేను ఇప్పుడు జిల్లా కలెక్టర్ అని కోరుతున్నా, వెంటనే ఆ చైతన్య యూత్ క్లబ్ బాధ్యతలు మీరు తీసుకోరు, అది మున్సిపాలిటీ చెందాలి, అందులో ఒక వార్డ్ ఆఫీసర్ పెట్టాలి. ప్రతి ఒక్కటి ఈ రోజు నుంచి కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోవాలని మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక నిన్న చెప్తుండు ప్రెస్ మీట్లో మేయర్ గారు, నేనేం సంపాదించుకోలే, మాజీ సారీ మాజీ మేయర్ గారు నేనేం సంపాదించుకోలే, నాకు నేను ఒక ఇల్లు కట్టుకున్నా గంతే అంటాను. నేను నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఎందరో లీడర్లను చూసిన, సత్యనారాయణ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా మంత్రులను చూసినాం, ఎమ్మెల్యేలను చూసినాం, ఎం చైర్మన్లను చూసినాం, మేయర్లను చూసినాం. నీ అసొంటి కరీంనగర్ ఇంద్రభవన్ కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చూపెట్టు నువ్వే కరీంనగర్లో. ఇదే బండి సంజయ్ రెండుసార్లు ఎంపీ అయిండు, రాష్ట్ర అధ్యక్షుడు అయిండు, సెంట్రల్ మినిస్టర్ అయిండు. మరి ఆయనకి ఇల్లు ఉంది, అత్తారింట్లో ఉన్నాడు. మరి నీకు ఏడు కోట్ల బిల్డింగ్ ఎక్కడిదే? నీకు స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ కట్టియలేదా? ఇంకో విషయం చెప్తా, ఇక ఇప్పటిదాకా మీకు చెప్పినా కదా, అదే ప్రజాప్రతినిధులు, ఇదే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ సెంట్రల్ మినిస్టరు సప్త సముద్రంలో ఎవరైనా ఇల్లు కట్టుకునరా? ఆ అవార్డు కూడా మా మాజీ మేయర్కి వచ్చింది, సునీల్ రావుకి వచ్చింది. రీసెంట్లీ ఆయనే చెప్పిండు, నేను అమెరికాలో నా బిడ్డ ఇల్లు కట్టుకుంటే పోయినాను. బిడ్డకి ఇల్లు ఆమె ఎట్లా కట్టుకుంటే నువ్వు కట్టించిందే కదా, గృహప్రవేశం పోయి అత్తికి. నీ అంత అదృష్టవంతుడు ఇవ్వలే. కరీంనగర్ ప్రజల రక్తం తాగి సప్త సముద్రాలు దాటి అమెరికాలో ఇల్లు కట్టుకున్నావు. ఏం నీ అదృష్టం మేయర్ గారు. నీకు ఇంకా మీకు ఇంకా సంజయ్ అన్న సంజయ్ అన్న గురించి తెలియదు. మే మాజీ మేయర్ గారు సంజయ్ అన్న బావిలో దుంకినోళ్ళు ఇప్పటిదాకా లోతు చూడలే. దరిలు దరిలు దాకా వచ్చిర్రు, దరిలు దాకా వచ్చిర్రు అన్న నేను కూడా ఉన్నా. నువ్వు లోతు చూడకు, నువ్వు అనుకుంటున్నావు నేను మేధావిని, మంచి మంచి కాంగ్రెస్ లీడర్ను, బీఆర్ఎస్ లీడర్ను బూడి కట్టి కొట్టినా అని అనుకుంటున్నావు. అందరు వేరే, బండి సంజయ్ వేరే. సునీల్ రావు నువ్వు కూడా ఏం చేయలేవు. దరిలు దాకి తాకి ఈ ప్రెస్ మిత్రులతో ఆరు నెలలకు వచ్చి చిట్చాట్ చేయకపోతే ఛాలెంజ్ చెప్తున్నా, మార్షల్ ఛాలెంజ్ ఇది. ఆరు నెలలు నువ్వు బయటకు వస్తావు, ఇదే చిట్చాట్ చేస్తావు ప్రెస్ ప్రెస్ మిత్రులతో బయట. సంజయ్ ఆనంద్ అట్టుకుని నీతో కాదు. నువ్వు అనుకుంటున్నావు నువ్వే మీద, నీకన్నా మేధావేనే, ఆయన లోతు దొరుకు మీతో కాదు. ఇక ఇంకో విషయం కూడా చెప్తా మీకు. సంజయ్ అన్న సంజయ్ అన్న అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు బాగా సాయం చేసిండు, బాగా హెల్ప్ చేసిండు. ఎట్లా చెప్పన్నా, ఈ అవినీతి ఆనకొండ మాజీ మేయర్కు అట్టి కణవనే కప్పిండు, ఆలింగనం చేసుకోలే. ఆయన కూడా తెలుసు ఈ అవినీతిని ఆలింగనం చేసుకోమని. అవినీతిని ఆలింగనం చేసుకోడు. Sanjay is very great. ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడతాడు. నిన్ను ఆలింగనం చేసుకొని ఉండదు. నువ్వేమో అంటున్నావు, నువ్వే మేధావి అంటున్నావు సునీల్ రావు గారు. నీ చరిత్ర వచ్చింది బయటికి. నేను చెప్తున్నాగా సెవెన్ హిల్స్ అని, సెవెన్ హిల్సా పద్మనాయక పద్మనాయక హాస్టలా అనేది ఒక కులాన్ని కించపరచొద్దని నేను పద్మనాయక హాస్టల్ చెప్తలేను, సెవెన్ హిల్స్ అని పెడుతున్నా. Seven hills to Dornakal, Dornakal నుంచి ఫైల్ తెచ్చిన, అతి త్వరలో ఫైల్స్ రిలీజ్ చేస్తా. ఇలా మున్సిపల్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఆ ఫైల్స్ పెడతలేను. విత్ ఇన్ వన్ వీక్లో డైరెక్ట్ నువ్వు చేసిన స్టోరీ డోర్నకల్ నుంచి ఫైల్ తెచ్చిన స్టోరీ బయట పెడతా. ఓన్లీ ఒకటే రోజు press meet, Dornakal press meet పెడతా, ఆ ఫైల్స్ రిలీజ్ చేస్తా. నువ్వు గుర్తుంచుకో, నీతోటి ఏం కాదు. నేను చెప్తున్నాగా నీకు అదే స్మార్ట్ సిటీ మీద స్మార్ట్ సిటీ నిధులతో నువ్వు డెవలప్ చేస్తున్నట్టున్నావు కదా. ఏమంటుండు నిన్న కరీంనగర్ నువ్వు డెవలప్ చేసుకున్నా, ఇరవై ఇరవై నాలుగు గంటల నీళ్ళు అంటాడు. ఒక్కసారి అంబేద్కర్ ట్యాంక్ అడిగిరా, పద్నాలుగు వార్డులు ఉన్నాయి. రోజు పొద్దున అంబేద్కర్ ట్యాంక్లో ఇక్కడ ఈనాడు అంజద్ ఉన్నాడు కావచ్చు, ఆయన ఉంటాడు, ఆ గ్రూప్లు ఉంటాడు. రోజు రోజు మెసేజ్ వస్తుంది, సార్ ఇలా లేట్ రాదు నీళ్ళు, రేపు నాలుగు, ఈయన ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇస్తున్నాడు. ఇక బ్రహ్మాండమైన రోడ్లు అట. రోడ్లు ఏడ వేసినావా? మీద మిట మిట లోపల లోట లోటదా మేము చూపిస్తా. ఈ మీద మీద చేసుకుంటే అయిపోతుందా? స్మార్ట్ సిటీ నిధులు నువ్వు పక్కకు మళ్ళీ ఇచ్చినావు. నువ్వు రేకుర్తిలో ఇరవై గుంటల ప్లాట్ భూమి కొనుక్కున్నావు, అక్కడికి తీసుకుపోయినావు రోడ్డు, కానీ మా దగ్గరికైతే రాలే రోడ్డు. ఇప్పుడు పెద్ద ట్రైన్లు ఉన్నాయన్నీ, స్లామ్ వాటర్స్ ఉన్నాయి. వర్షాకాలము ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఎస్బిహెచ్ కాలనీ నుంచి స్టార్ట్ అయితే మా దగ్గర నుంచి బొమ్మ కలిగి పోతుంది. అంత పెద్ద ట్రైన్ మరి నీకు స్మార్ట్ సిటీలో పెట్టరాలేదా? అంటే మేము మేము ట్యాక్సీ కడతలేమా, మేము నల్ల బిల్లు కడతలేమా, మా అటు ఉన్న కాలనీ కడతలేమా? అది పెట్టరాదా? జనరల్ ఫండ్లో పిలిచినా ఎవడు వస్తలే అంటే జనరల్ ఫండ్లో నీ దగ్గర డబ్బే ఉందని ఎవడు వస్తాడు? మరి స్మార్ట్ సిటీ నిధులన్నీ మీరు బయటకు పక్క పక్క జరిపారు, మా మాకు ఎందుకు పెట్టలే? అంత పెద్ద ట్రైన్ పెట్టచ్చు కదా. చూడు ఇప్పుడు ట్రైన్ ఎట్లున్నది, ఇక్కడి నుంచి అక్కడక్కడ ట్రైన్ ఎట్లున్నది అంటే నీ దిక్కు నీ దగ్గర ఎక్కడైతే ప్లాట్లు కొనుక్కుంటో అక్కడికైతే మలుచుకోవచ్చు. అది కూడా మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడికి రోడ్లు తీసుకుపోయినావు. మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడ వితౌట్ పర్మిషన్ తోటి గోడలే పట్టినావు, గేట్లు పెట్టినావు, ఆ పక్క పొంటి సమాధులు కూడా పట్టినావు, ఎఫ్టీఎల్లో కట్టుకున్నావు. ఇప్పటికీ జవాబు ఇవ్వలే నువ్వు. ఇంత ఇంత పెద్ద భూ భూపాక భూపాకసుని తీసుకుపోయి సంజయ్ కండు వేసిండు. ఇంకేమని పెడతారు? మిగతా కార్పొరేటర్ రాలేదు, వాళ్ళంతా కేసులు లేను. అస్సలు అవినీతికే కడవగప్తివి.
ఇక ఏమంటాం, ఇక మా సంజయ్ అన్ననే తెలుసుకోవాలి ఫ్యూచర్లో. ఆలింగనం అయితే చేసుకోలే, కండి వేసిండు అంతే ఉంచుతాడు, అది మాకు తెలుసు. ఈయనకు కూడా ఆరు నెలలు తెలుస్తుంది. ఇంకో విషయం చెప్తున్నాను ప్రెస్ మిత్రులకు, మేము లాస్ట్ టైం బీఆర్ఎస్లో ఉన్నప్పుడే నేను బీఆర్ఎస్కు నన్ను పిలిచి నాకు వర్క్ ఇస్తా అంటే నేను పోయినా, నేను ఓన్లీ వర్క్ల కోసం పోయినా. అప్పుడు కూడా ఆపిండు, ప్రతి వర్క్ టెండర్ అయినా కూడా ఆపిండు. నేను అప్పుడు అప్పుడున్న మంత్రి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, అప్పుడు వినోద్ కుమార్ దృష్టికి తీసుకుపోయినా, అప్పుడు కేటీఆర్ దృష్టికి తీసుకుపోయినా. అప్పుడు మంత్రి గారు ఏమన్నారు, నేనేమన్నా ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడితే అద్దు మార్షల్ అట్టిగా పార్టీ బదనాం అయితే ఇచ్చిన. ఎమ్మెల్యే గారు అప్పుడు చెప్పకపోతేనా ఈయన బట్టలు అప్పుడే అయిపోతుంటే. ఇప్పటికైనా చెప్తున్నా, నిన్ను జైలు పంపడం మాత్రం ఖచ్చితంగా ఖాయం. నువ్వు గత ఈ ఒక్క నెల రెండు నెలలప్పుడు నువ్వు జైలుకి వెళ్తావు. నీ కుంభకోణాలన్నీ బయటకు తీసినాం, నీ మీ నీ అన్ని విచారణకు పంపించినాం, విజిలెన్స్ విచారణకు పంపినాం, అన్నిటికి పంపినాం. ముఖ్యంగా నీ ఆస్తులు మేము పంపినాం. నువ్వు మేయర్ కానప్పుడు నీ ఆస్తి ఎంత, ఇవాళ నీ ఆస్తులు ఎంత? ఏడు కోట్ల బిల్డింగు, అమెరికాలో బిల్డింగు, ఇంత సంపాదన ఎట్లా వచ్చింది? ప్రజల సొమ్మే కదా. ఇంకొక విషయం చెప్తా మేయర్ గారు, ఈ ఐదు సంవత్సరాలల్లా మాజీ మేయర్ గారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడన్నా పబ్లిక్ తోటి వారం కానీ నెలకు కానీ ఒక్కరోజు రివ్యూ రివ్యూ మీటింగ్ పెట్టినావా? వారం వారంకి ఒక్కరోజు, నెలకు ఒక్కరోజు రివ్యూ మీటింగ్ పెట్టినావా? నీ హోదా చూసినావు, నీ ఇనాగ్రేషన్ చూసినావు, నువ్వు చూసి వెళ్ళిపోయినావు. ఇంతెందుకంటావు? ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? అది ఏంది? నువ్వు మేయర్ ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? నీతో తిరిగిన కార్పొరేటర్లకు తెలి తెలియలేదు, నీకు తెలియలేదు. నువ్వు ఎట్లా యూజ్ చేసుకున్నావు? ఈ ఐదు సంవత్సరాలు కాదు, నేను చూస్తున్నా, నేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నా, మేము ఏ రోజు ఒక్క కార్పొరేటర్ కానీ ప్రజావాణికి పోయి కంప్లైంట్ చేయలే, కలెక్టర్ని కలవలే. ఈ ఐదు సంవత్సరాలు క్యూ కట్టినాం, క్యూ కట్టిరు. కలె ప్రజావాణి ఎప్పుడు సోమవారమా నడు, కార్పొరేటర్లు పోవడు, కంప్లైంట్ ఇచ్చాడు, కంప్లైంట్ పోవడు, కంప్లైంట్. ఇంకా ప్రజావాణికి పోవడము, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చడం కాకుండా కోర్టుకు కూడా పోవాల్సి వచ్చింది నీ పరిపాలన. ఇంత మంచి పరిపాలించిన మేయర్ గారు, మొత్తానికి నువ్వు గ్రేట్, thank you మాజీ మేయర్ గారు, నీకు వీడుకోలు పలుకుతున్నాను. రాబోయే కాలంలో మున్సిపల్ కార్పొరేషన్ మీద కాంగ్రెస్ జెండా ఎక్కించడం ఖాయం మా మంత్రుల నాయకత్వంలో, ఇది మాత్రం ఖాయం. నా బీఆర్ఎస్, నా బీజేపీ, ఇది మాత్రం ఖాయం. ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎక్కిస్తాం.